చేపల పులుసు ఇలా తయారు చేసుకోవడం చాలా ఈజీ. చేపలన్నీ ఫస్ట్ శుభ్రంగా కడిగి పెట్టుకొని దానిలో కాస్త ఉప్పు, పసుపు, ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి అన్నమాట. ఇది ఒక స్పూను ధనియాల పొడి, కారం 3 స్పూన్ల వరకు, అందులో కొద్దిగా కొబ్బరి పొడి, కొబ్బరి పేస్ట్ అయినా వేయచ్చు. దీనివల్ల చిక్కబడుతుంది అన్నమాట పులుసు అనేది. ఇంకా సరిపడా నూనె మినిమం మనకి 100 గ్రాముల వరకు పడుతుంది కేజీకి. అందులో కాస్త కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు సన్నగా తరిగి మిక్సీకి అయినా వేసుకోవచ్చు, లేదా సన్నగా తరిగి అలాగే వేసి మిక్సీ పట్టిన పేస్ట్ని చేపల ముక్కల్లో వేసి మంచిగా మిక్స్ చేయాలి.
మనం ఇలా చేసుకునే కర్రీస్ అన్నింటినీ హాస్టల్లో ఉండే వాళ్ళు కానీ, రైస్ కుక్కర్స్లో చేసుకునే వాళ్ళు కానీ చాలా ఈజీగా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇంట్లో ఉన్నప్పుడు ఏం తినాలనిపించదు, కానీ బయట రూమ్స్లో హాస్టల్లో ఉండేటప్పుడు మాత్రం అన్నీ కావాలనిపిస్తుంది. అప్పుడు ఇలాంటివి మనకి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట, టేస్ట్గా వండుకునే దానికి.
తర్వాత చింతపండు పులుసు కూడా వేయాలి. 2 నిమ్మకాయలు అంత చింతపండు వేస్తే సరిపోతుంది 1 కేజీ చేపలకి. ఆ పులుసు అవన్నీ మొత్తం ఒకసారి పులుసు మొత్తం వేసిన తర్వాత ఒకసారి కలిపెట్టుకోవాలి చేత్తోనే. ఇప్పుడే మనకి 90% టేస్ట్ అనేది తెలిసిపోతుంది అనమాట. అన్నీ వేసినాం కదా, ఒక్కసారి మనం టేస్ట్ కూడా చూసుకోవచ్చు.
అలా చూడడం వల్ల కొంచెం కారం ఎక్కువ తక్కువలు ఉంటే మనం చూసి కొద్దిగా వేసుకోవచ్చు అనమాట.
ఉప్పు కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకుంటే
కూర పూర్తయిన తర్వాత తక్కువ అయితే కొద్దిగా వేసుకోవచ్చు.
మనకు కరెక్ట్గా ఉందా లేదా అనేది తెలుస్తుంది కూర. ఇందులో మనం మామిడికాయ ముక్కలు కూడా వేసామన్నమాట. అలాగే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి ఒక 40 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెడితే చాలు. మనకి రూమ్స్లో బయట హాస్టల్లో వండుకోవాలనుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది, మంచిగా టేస్ట్గా కూడా వస్తుంది.
చేపల పులుసును ఒకసారి పొయ్యి మీద పెట్టిన తర్వాత మనం గరిట పెట్టి కలబెట్టకూడదు అనమాట. ఇలాగే కలబెట్టాలి. కలబెట్టాల్సి వస్తే అప్పుడు ముక్క అనేది చిదురు కాకుండా ఉంటుంది. పులుసు కానీ మీకు కాస్త ఎక్కువ ఉందనిపిస్తే ఇంకో 5 మినిట్స్ పాటు సిమ్లో పెట్టామంటే చాలు, మనకి ఎక్కువ పులుసు ఉంటే ఇంకిపోతుంది. సేమ్ ఇదే పద్ధతిలో మీరు రైస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.